అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో హుద్హుద్ తుఫాను ఆ మిగిల్చిన గాయం అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ తర్వాత తిత్లీ తుఫాను మిగిల్చిన గాయం కూడా అందరికీ గుర్తుండే ఉంటుంది. అంతకుముందు లైలా తుఫాన్ లాంటివి కూడా వచ్చాయి పన్నెండేళ్ల కిందట. సో ఈ మధ్య తుఫానులు వచ్చినప్పటికీ పెద్దగా నష్టమైతే చేయలే, పాక్షికంగా కొంత దెబ్బతీసి వెళ్ళిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కొన్ని తుఫాన్లు వచ్చాయి, దెబ్బతీసి వెళ్ళిపోయాయి తప్ప అంత నష్టం లేదు. కానీ రేపు ఎల్లుండి ఈ మూడు రోజుల్లో రాబోతున్న తుఫాను కొంచెం ప్రభావం ఎక్కువగానే ఉంటుంది అని చెప్తున్నారనమాట. ఈ తుఫాన్కి మొంథ తుఫాను అని నామకరణం చేశారు. ఇది బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా, ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా ఇది వస్తుంది. ఈ ఆదివారం సాయంత్రం నాటికి తీవ్రమైన వాయుగుండంగా మారి సోమవారం, మంగళవారం, ఆదివారంతో సహా సోమవారం మంగళవారం కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. నిజానికి ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం వరి అంటే ఖరీఫ్ సీజన్ ముగింపు దశలో ఉంది. ఎవరైనా సరే కోత దశలో ఉంటే కోసేస్తే మంచిది, కోసేసి కొంచెం దాన్ని సేఫ్ ప్లేస్లో పెట్టుకుంటే మంచిది. ఈ మూడు రోజుల్లో ఏదైనా జరగచ్చు. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో అంటే వరి ఎక్కువ పండేది కోనసీమ, గోదావరి జిల్లాలో Krishna delta and Godavari delta పరివాహకంలో కాబట్టి ఆ రెండు ప్రాంతాలకు కూడా ఈ తుఫాను ముప్పు ఎక్కువగానే ఉందన్నమాట. సో ఈ ప్రాంతాల్లో ఖరీఫ్ సేద్యం ఆఖరిలో ఉంది. మేబీ నాకు తెలిసి November first week second week కల్లా కోతలకు వస్తాయి. ఇప్పుడు కోతలకు వచ్చేది చాలా తక్కువ, కానీ అవకాశం ఉంటే కోసి ఉంచడం మంచిది. ఎందుకంటే చివరి దశలో ఉన్నప్పుడు ఈ తుఫాన్ దెబ్బకి వరి పైరు నేల వాలిపోద్ది, మళ్ళీ దాన్ని లేపడం కష్టం, ఖచ్చితంగా నష్టం మిగులుస్తుంది అని అంటున్నారు. దాంతోపాటు పత్తి కూడా రాలిపోయే, కుళ్ళిపోయే ప్రమాదం ఉందన్నమాట. ఈ తుఫాను ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. ఇది ఎక్కడెక్కడంటే బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు అండ్ తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయంట. అలాగే గుంటూరు, ఆదివారం ఏమో గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలే అతి భారీ వర్షాలు. అలాగే కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురవచ్చు అని చెప్తున్నారు. ఇక సోమ మంగళవారాల్లో కూడా దక్షిణ కోస్తా, రాయలసీమల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారనమాట. ఇది అంటే ప్రభుత్వం నుంచి అఫీషియల్గా వచ్చిన లెక్క. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇరవై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఈ నాలుగు రోజుల్లో కూడా చాలా ప్రాంతాల్లో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయి. అంత వేగంతో గాలులు వేసినప్పుడు వరి పైర్లు ఖచ్చితంగా నేల కొరిగే ప్రమాదం ఉంటుందన్నమాట. ఆ రైతులు కొంచెం అప్రమత్తంగా ఉంటే మంచిది. అలాగే విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు దీని ప్రభావం ఉంటుంది. హైదరాబాద్ సహా తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు. సో మచిలీపట్నం, దివిసీమ, గుంటూరు, విజయవాడ, ఏలూరు, గోదావరి జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి ప్రభుత్వం సూచిస్తోంది.
సో అంటే ఇది ప్రమాదం అంచనా వేయడం కష్టమండి. ఎక్కడ తీరం దాటుతుంది, ఏ టైంలో దాటుతుంది, తీరం దాటినప్పుడు దీని ప్రభావం ఎంత ఉంటుంది అనేది వాళ్ళు వేస్తున్న అంచనా మాత్రం విశాఖపట్నం నుంచి తిరుపతి మధ్యలో కొంచెం తీవ్రంగానే ఉంటుందని చెప్తున్నారు. ఆ తీవ్రత ఏ దశలో ఉంటుంది, ఏ స్థాయిలో ఉంటుంది అనేది మనం ముందుగానే చెప్పలేం. నూట పది కిలోమీటర్ల వేగంతో అన్న గాలులు నూట యాభై కిలోమీటర్ల వేగంతో అయినా రావచ్చు. ఇప్పుడు హుద్హుద్ తుఫాను ఉంది, రెండు వేల పదిహేనులో వచ్చింది అక్టోబర్లో. అప్పుడు కూడా ముందుగానే అంచనా వేసినప్పటికీ ఊహించినటువంటి నష్టం జరిగింది. ప్రాణాపాయం జరగలేదు కాబట్టి ఇతర కానీ ఇతరత్ర నష్టం అంతా జరిగింది. సో ఇప్పుడు కూడా అంతే, ఈ తుఫాను ప్రభావం మనం మానవ తప్పిదాలు లేకుండా, ప్రాణాపాయం వరకు లేకుండా మనం మన జాగ్రత్తలో మనం ఉంటూ ఈ పొలాలు ఏవైతే చివరి దశలోనే వాటిని కాపాడుకోవడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఎందుకంటే ప్రకృతి విపత్తులను ఆపలేం, మన తప్పిదాలు మనం లేకుండా చూసుకుంటే చాలు. Thank you.